నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా బండి సంజయ్ కుమార్ రెండవసారి ఎంపీగా ఘన విజయం సాధించడం పట్ల బీజేపీ నాయకులు టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ రెండవసారి కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా బండి సంజయ్ కుమార్ని గెలిపించినందుకు మండల ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే పేదలకు అండగా ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ అని బండి సంజయ్ కుమార్ తలలో నాలుకలా మెదులుకోవడం వలన భారీ మెజార్టీ సాధించారని, ఈ భారీ మెజార్టీ రికార్డు స్థాయిలో ఇచ్చిన ఓటర్ మహాశయులందరికీ బీజేపీ పార్టీ ఎల్లవేళలా రుణపడి ఉంటుందని అన్నారు. చిగురుమామిడి మండలం మరింత అభివృద్ధి చేయడానికి బండి సంజయ్ కుమార్ని గెలిపించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సంబరాలలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై బీజేపీ, జై బీజేపీ, జై సంజయ్ అన్న, జై సంజయ్, జై బీజేపీ, జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం,
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
బీజేపీ బీజేపీ భారతీయ సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, బీజేపీ బీజేపీ సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం.
జిందాబాద్, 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 జిందాబాద్,
బీజేపీ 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం.